V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలితా ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు nanaji patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్కారం అండి
శ్రీమాత్రే నమః.
గురుగారు. ఇప్పుడు ఈ జూన్ మాసంలో గ్రహాల మార్పులు జరగబోతున్నాయని చెప్పి విన్నాం. కుజుడు కేతువు మారబోతున్నారు స్థానము అని చెప్పి, దానివల్ల ఎటువంటి ప్రభావం ఉండబోతోంది?
యా, అవును అవును.
పరిస్థితుల్లో ప్రభావం ఉంటుందా? ప్రత్యేకించి ఆ రాశికి సంబంధించిన వాళ్ళు ఉంటుందా? ఏంటి, ఎలా ఉండబోతోంది?
ఒకటేనమ్మా, ప్రకృతిలో ఉండేటువంటి ప్రభావం అనేటువంటిది ఖచ్చితంగా మారుతుంది. మీరు గమనించండి, ఏప్రిల్ మే మాసాల్లో ఎప్పుడైతే కుజుడు అక్కడ ఉన్నాడో పేరుకి ఎండాకాలంగానే వర్షాలు పడ్డాయి మనకి. ఎందుకు అంటే కుజుడు శక్తికారకుడు.
అవును.
ఎప్పుడైతే శక్తికి కారకుడు కుజుడు అక్కడ ఉన్నాడో, జలరాశుల్లో ఉన్నాడో, అది జల సంబంధించిన శక్తిని రిలీజ్ చేసింది. ఎప్పుడైతే సింహరాశిలో కుజుడు వస్తున్నాడో, కేతుతో వచ్చి కలుస్తున్నాడో, ఇది ఇచ్చే రిజల్ట్ ఏమిటి జూన్ జూలై మాసాల్లో అంటే కనుక కొన్ని దేశాలు, రకరకాల దేశాల మీద ఒక దేశం మీద ఇంకో దేశం బీభత్సంగా అటాక్ చేయడం కానీ, చాలామంది జన నష్టం జరగడం కానీ, ఇక్కడ అది కాకుండా మీనరాశిలో మనకి ఎప్పుడైతే శని ఉన్నాడో అది జన నష్టాన్ని ఇస్తుంది.
ఓకే.
అయితే ఇందులో మళ్ళీ ఒక చిన్న రిలీఫ్ ఏంటంటే, మనం గతంలో చెప్పుకున్నాం, మీనరాశిలో బుధుడు సంచారం వల్ల ఫ్లక్చువేట్ అవుతుంది ఈ షేర్ మార్కెట్ అని.
అవును.
ఈ జూన్ 6వ తేదీ నుంచి జూన్ 23వ తేదీ వరకు బుధుడు గురువు కలుస్తారు. ఈ బుధ గురువుల కలయిక వల్ల ఏమిటంటే షేర్ మార్కెట్లో కొంత గ్రోత్ అనేది చూపిస్తుంది.
ఓకే.
బట్ ఏదైనా డేంజరస్ట్ కాంబినేషన్ అనేటువంటిది ఈ 2 months June July మాసాల్లో కుజకేతువులు, దీన్ని పిశాచ యోగం అంటారు. అదేవిధంగా కొంతవరకు అగ్ని సంబంధంగా వచ్చేటువంటి ప్రభావం కూడా ఉంటుంది దీనివల్ల. అంటే ఎండలు ఎక్కువగా ఉండడం. ఇప్పుడు చూడండి, మనకి ఏప్రిల్ మే మాసంలో ఎండ కంటే వర్షాలు ఎక్కువ పడ్డాయి, కానీ ఇక్కడ నుంచి ఎండలు ఎక్కువ చూపిస్తాయి జూన్ జూలై మాసంలో.
అవును. వర్షాకాలంలో ఎండలు.
వర్షాకాలంలో ఎండలు అంటే ఈ ప్రకృతిలో ఈ రకమైనటువంటి మార్పులు. అలాగే మనం గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం, ఈ సంవత్సరానికి రవి అధిపతి, మంత్రి రాజు అని. దాని మీదకి ఇప్పుడు కేతు వచ్చేప్పుడైతే కుజుడితో కనెక్ట్ అయి ఉంటాడో కొంచెం దేశాల్లో ఉండేటువంటి ప్రెసిడెంట్లకు కావచ్చు, నాయకులకు కావచ్చు, వీళ్ళకి ఇబ్బంది వస్తుంది.
అవును.
అందులో ముఖ్యంగా ఈ జూన్ మాసంలో కొన్ని దేశాలకు ఆర్థిక మాంద్యం. ఎందుకంటే ఈ కుజకేతువులు కోణస్థానంలో ఎప్పుడైతే శుక్రుడు ఉన్నాడో కొంత ఆర్థిక మాంద్యము ఇది కూడా వస్తుంది. ఇక్కడ ఒకసారి వస్తుంది, ఇక్కడ నుంచి 4 months తర్వాత ఒకసారి వస్తుంది. అంటే ఆల్మోస్ట్ సింహరాశిలో శుక్రుడు సెప్టెంబర్ కంటే కూడా June July August 15th September 15th అంతే, ఆల్మోస్ట్ ఆగస్టు సెప్టెంబర్ ఈ మధ్యలో కూడా ఒకసారి వస్తుంది.
ఆహా. సెప్టెంబర్ ఆ టైంలో. ఓకే.
ఆ టైంలో కొంతవరకు ఇప్పుడు ఒక నెల, ఒక 4 months తర్వాత నెల ఎలా ఉంటుందంటే ఏదో నోట్లు మారుతాయట అనేటువంటిది కొంచెం ఫైనాన్షియల్గా కొంత ఈ నోట్లు ఎక్కడ మారిపోయేది ఉంది. ఇప్పుడు మనకి లాస్ట్ టైం ఇదైన చూసారు మనకి నోట్లు మార్పిడి, అలాంటివి కొన్ని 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 ఇవి కూడా వస్తుంటాయి.
అవును అవును.
కానీ నోట్ల మార్పిడి అయితే ఇప్పుడైతే చూపించట్లేదు అంత ఇదిగా. కాకపోతే నేను అనేది ఏంటంటే ఈ జూన్ మాసం ఒకటి, అలాగే August 15 to September 15 మధ్యలో ఒకటి, కొంచెం ఆగస్ట్ సెప్టెంబర్ మధ్యలో మనకు ఒక్కోసారి చూడండి స్త్రీల మీద కొన్ని కొన్ని ఇవి జరుగుతూ ఉంటాయి, అటాక్స్ కానీ ఇట్లాంటివి. ఈ విషయంలో స్త్రీలు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ లాట్ ఆఫ్ కాంబినేషన్స్ ఒకటేసారి ఏర్పడ్డాయి. జీవకారక రాసుల మీద ఏమో శని సంచారము, కుజకేతువులు సింహంలో ఉండడము, బుధ గురువులేమో మిథునంలో ఉండడము, ఈ శుక్రుడేమో శుక్రకేతువులకి కోణాల్లో ఉండడము, ఇవన్నీ ఇటువంటి వాటికి దారితీస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే కొన్ని దేశాలు గొడవల వల్ల చాలా మట్టుకు, అంటే పెద్ద పెద్ద అణుబాంబులు కాదు కానీ అణుబాంబులతో సమానమైన బాంబులు వేయడం వల్ల కొన్ని మైళ్ళ దూరం వరకు కూడా జనారణ్యానికి ఇబ్బంది కలగడము, అధిక ఉష్ణాన్ని క్రియేట్ చేసేది. ఎందుకంటే సింహరాశి అనేటువంటిది ఉష్ణ సంబంధించిన రాశి, అధిక ఉష్ణాన్ని క్రియేట్ చేయడం వల్ల ఆ యొక్క విషయం.
ఓకే.
అయితే ఇది మరి 12 లగ్నాల వాళ్ళకి ఎలా పనిచేస్తుంది, రాశి కానీ 12 లగ్నాల వాళ్ళకి కానీ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే, మేషం వారు కాస్త సంతానం విషయంలోని, వృషభం వారు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునే అంశం లేదా విద్యా విషయంలో, కర్కాటకం మిథునం వారు అగ్రిమెంట్స్ చేసుకునే విషయంలో, కర్కాటకం వారు ఫ్యామిలీతో ఏదైనా మనీ రిలేటెడ్ మ్యాటర్స్, సింహం వారు ఏంటంటే అధిక ఉష్ణం ఉంది వాళ్ళకి, లేకపోతే కొంచెం బీపీ ఉంది, అటువంటి విషయాలు జాగ్రత్త తీసుకోవాలి, ఛాన్సెస్ ఉంటుంది.
అంటే పెరిగే ఛాన్సెస్ ఉంటాయా?
కన్యవారేమో ఇన్వెస్ట్మెంట్ చేసే విషయంలో, తులవారేమో కాస్త లాభాలు ఎక్కువగా వస్తాయని ఒక్కోసారి మనం తొందరపడేవో చేస్తాం అటువంటి విషయాలు.
ఓకే.
బట్ లాభస్థానంలో కుజకేతువులు మంచిదే చెప్పాలంటే, లాభాలు ఇస్తాయి.
ఓకే.
వృశ్చికం వారికి ఏంటంటే పర్టికులర్గా అక్కడ అది ఉద్యోగంలో హైక్ ఇస్తుంది, at the same time stress కూడా ఉంటుంది. అలాగే మనకి చూసుకున్నట్లయితే ఈ ధనస్సు వారికి చూసుకుంటే కొంచెం ఫాదర్ విషయంలోనే పెద్ద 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 మొత్తంలో ఏదైనా బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసే విషయంలో, మకరం వారేమో ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునే విషయంలో, యాన్సిస్టర్స్ ప్రాపర్టీ విషయంలో, ఏదైనా ల్యాబ్స్లో రీసెర్చ్ చేసే అంశాల్లో, కుంభం వారు వారి జీవిత భాగస్వామికి సంబంధించిన అంశాల్లో, ఏదైనా వివాహ ప్రయత్నాలు, వివాహ నిర్ణయాలు, పార్ట్నర్స్ విషయంలో, మీనం వారికి ఏంటంటే వాళ్ళ ఫాదరు అండ్ పూర్వజన్మ కర్మ కొన్ని అప్పులు ఇవ్వడం తీసుకునే విషయంలో ఉంటుంది.
ఓకే.
సో సాధారణంగా మీనలగ్నం వాళ్ళకి ఏంటంటే ఏలినాటి శని ఒకటి నడుస్తుంది అనేటువంటిది ఒకటి ఉంది. దీంతోపాటు ఎనీ మీనలగ్నం మీరు తీసుకోండి, మీనలగ్నంలో జన్మించారా జాతకులు అంటే వాళ్ళ లైఫ్ మొత్తము కూడా వాళ్ళ ఫాదర్తో ముడిపడి ఉంటుందండి. అంటే వాళ్ళు బాగుపడ్డా ఫాదర్ వల్లే బాగుపడ్డా అంటాడు, ఇబ్బంది పడ్డా మా ఫాదర్ వల్ల అయిందండి అంటారు.
ఓకే. <laughs>
వాళ్ళకి ఒక సంతోషం వచ్చినా, ఎమోషన్ వచ్చినా, లేకపోతే వాళ్ళ లైఫ్లో ఏంటి మీకు జరిగిందంటే మా నాన్నతో నేను వాళ్ళ లైఫ్ మొత్తం ఫాదర్తో కనెక్ట్ అవుద్ది. అదేదో బొమ్మరిల్లు సినిమాలో అంతా నువ్వు చేసావు నాన్న అన్నట్టుగా అలా ఉంటుంది.
అవును. <laughs> ఓకే.
సో ఇప్పుడు ఎప్పుడైతే మనకి మీనం వారికి ఆరో స్థానంలో అంటే సింహరాశిలో ఈ కుజ కేతువులు కలుస్తున్నారు, అది పూర్వజన్మ కర్మస్థానం కాబట్టి ఇంకాస్త వాళ్ళతో ఉండేటువంటి కొన్ని కొన్ని విషయాలు ఇంకొంచెం స్ట్రెస్ మూమెంట్స్ కానీ, ఇంకొంత వాళ్ళకి రుణపడి ఉన్నాము అందుకే ఇలా జరిగిందేమో అనుకోవడం కానీ ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళకి జరుగుతాయి.
ఓకే.
అయితే దీనికి రెమెడియల్ పార్ట్ ఏమిటి అంటే ఎనీ లగ్న ఎనీ రాశి వారు కుజ కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, ఉలవలు, కందులు దానంగా ఇవ్వడం చేస్తూ ఉండాలి.
ఓకే.
అదేవిధంగా వీలైనంత మటుకు దీపదానం చేయడం మంచిది. గోవులకి క్యారెట్స్ మరియు గ్రాసం తినిపించడం మంచిది.
దీపదానము అని అంటే
దీపాన్ని పెట్టి
నూనె, ఎటువంటి నూనె?
నూనె, నువ్వుల నూనె దీపాన్ని వెలిగించిస్తారు, దీపదానం అంటారు.
నువ్వులు. అవును అవును.
అది ఇస్తే చాలా మంచిది ఈ టైంలో.
ఓకే. అంటే ప్రత్యేకించి ఏదైనా రోజున ఇవ్వాల్సి ఉంటుందా? వారం?
వారము అంటే మంగళవారాలు ఇస్తే మంచిది ఒకటి, ఎవరైనా ఏ రాశి వారైనా ఇవ్వచ్చు.
ఎవరైనా, ఏ రాశి వారైనా?
ఇంకోటి ఏంటంటే దీపదానం ప్రత్యేకంగా ఎవరికైనా సరే మందబుద్ధి ఉంటుంది చూసారు కొంతమంది పిల్లలకి, అయ్యో పెద్దగా వీళ్ళు గ్రో అవ్వలేకపోతున్నారండి, ఏంటో మందబుద్ధి మా వాడు ఏమీ ఎక్కట్లేదు అంటుంటారు.
అవును.
అలాంటి వాళ్ళు దీపదానం ఇస్తే మంచిది. చెడు సావాసాల వైపు వెళ్ళిపోతుంటారు కొంతమంది, కొన్ని అలవాట్లు అవి.
అవును.
అంటే వాళ్ళకి ఏంటంటే ఎక్కడో వాళ్ళు ఏం చేస్తున్నామనే జ్ఞానం వాళ్ళకి ఓపెన్ అవ్వలేదు, అందుకని వీళ్ళు రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతుంటారు.
ఓకే.
అలా రాంగ్ రూట్లో వెళ్ళకుండా కూడా కాపాడుతుంది దీపదానం. మీరు ఏదైనా మీకు లైఫ్ మొత్తం చీకటి అయిపోయింది, ఏంటో నాకు ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు అనుకునేటువంటి వారికి దీపదానం అద్భుతంగా పనిచేస్తుంది.
ఇప్పుడు ఆ దానం ఇచ్చేటప్పుడు మంత్రం ఏమైనా చెప్పాల్సి ఉంటుందా?
వాళ్ళు తీసుకునే వాళ్ళు మంత్రం చదువుతారు.
తీసుకునే వాళ్ళు చెప్తారు.
దీపదానం వల్ల మీకు ఫలానా అగ్నిదేవుణ్ణి దానం ఇచ్చిన, అగ్ని సంబంధించిన దానం ఇస్తున్నాం కదా, అక్కడ అగ్ని సంబంధించిన దోషాలు ఒకటి పోతాయి వాళ్ళకి ఏదైనా. ఇప్పుడు ఎందుకంటే అగ్నితత్వ రాశుల్లో కుజకేతువులు కదా, అందుకని ఆ దోషాలు పోవడానికి కూడా బాగా పనిచేస్తుంది అది.
ఓకే. ఇప్పుడు ఈ దీపం దానం ఇచ్చే దాంతో పాటు ఇంకేమైనా దానం ఇవ్వాల్సి ఉంటుందా? ఓన్లీ దీపం ఒక్కటి?
వాళ్ళ ఇష్టం అండి. ఇప్పుడు కందులు ఉలవలతో సహా దీపదానం ఇవ్వచ్చు, అరటిపళ్ళు ఇవ్వచ్చు, కొన్ని ఫలాలు ఇవ్వచ్చు, కొంత వస్త్రం ఇవ్వచ్చు, ఎర్రటి వస్త్రంతో సహా ఇవ్వచ్చు. దక్షిణ ఖచ్చితంగా ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక దానం తీసుకున్నప్పుడు ఈ ఇచ్చే వాళ్ళ యొక్క దోషాలు మొత్తం ఆయనకి వెళ్తున్నాయి.
వెళ్తున్నాయి.
వాళ్ళు కూర్చొని గాయత్రి చేసుకోవాలి. చాలామంది ఏంటంటే అయ్యో ఆయనకు 200 ఇచ్చేస్తున్నాం, 300 ఇస్తున్నాం, 500 దక్షిణ ఇస్తున్నాం అమ్మో అని అనుకుంటాం. కానీ ఇక్కడ ఏంటంటే మీరు అనుభవించాల్సినటువంటి బ్యాడ్ ఆయనకి ట్రాన్స్ఫర్ అవుతుంది. కాబట్టి తీసుకునే వ్యక్తి కూడా ఎంతో శ్రద్ధగా తీసుకోవాలి.
ఓకే.
వాళ్ళలో కూడా కొంతమంది తప్పు చేస్తున్నారు. ఎలాగా అంటే దానం ఎందుకంటే అక్కడ పక్కన పెట్టేసి మీరు వెళ్ళిపోండి అంటారు. కానీ నేనేమంటానంటే ఇప్పుడు మీరున్నారమ్మా, మీరు ఒక అకౌంట్లో మనీ వేయాలి, బ్యాంకులో ఒక మూలన డబ్బులు పెట్టేసి వస్తే మీ అకౌంట్లో పోతాయి అవి. మీరు అక్కడ మీ అకౌంట్ నెంబర్ చెప్పాలి, మీ పేరు చెప్పాలి, వాళ్ళు నోట్ చేసుకోవాలి, ఎంటర్ చేసుకోవాలి, స్టాంప్ గుద్ది మీకు ఒక పేపర్ ఇస్తారు, అప్పుడు మీ అకౌంట్లోకి వెళ్తుంది.
అవును. కరెక్ట్.
అలా కాకుండా ఎలా వెళ్ళదో ఇది కూడా అంతే. గోత్రము, నామము, నక్షత్రము, ఏ పర్పస్ మీద ఇస్తున్నాము, ఏ దానం ఇస్తున్నాము, ఆ రకంగా దానం చేయాలి. కానీ ఏదో అక్కడ పెట్టేసి వెళ్ళిపోండి అంటే వీళ్ళు కూడా ఇదేదో బాగుందిలే, ఇక్కడైతే మనం దక్షిణ ఇవ్వాల్సిన పని లేదు, ఏదో అక్కడ బియ్యం పెట్టి వెళ్ళిపోతాం.
అది దానం లెక్కలోకి రాదు కదా.
ఎట్లా వస్తుందండి? నేను మీకు ఇప్పుడు అకౌంట్ నెంబరు చెప్పాను కదా, అంతే.
అవును అవును అవును, అంతే అవుతుంది.
అక్కడేదో పెట్టేసిపోయాడు, ఈయన ఏదో పట్టుకొచ్చుకున్నాడు, గుళ్ళో ఉంది కదా అని.
అందులో ఆయన తీసుకునేటప్పుడు మంత్రం చెప్తారన్నారు కాబట్టి ఆ మంత్రం మన తరఫున చెప్పలేదు కాబట్టి.
ఖచ్చితంగా మంత్రం చదువుతారు. ఏ గ్రహము, ఏ గ్రహ దోషం పోవాలి అనే మంత్రం చెప్పి వాళ్ళకి శుభం కలగాలని ఆశీర్వదించి వాళ్ళు తీసుకుంటారు.
ఓకే.
ప్రతిగృహ్యతాం ప్రతిగృహ్ణామి అని అనుకుంటారు వాళ్ళని, ఇస్తున్నాను తీసుకుంటున్నాను. అలా అనకుండా చేత్తో పట్టుకొని తీసుకోకుండా ఆ దానం కిందకి ఎట్లా అయిపోద్ది?
మనం ఒక అప్పు ఇస్తేనే ప్రామిసరీ నోటు రాసుకుంటాం, అంతే కదా.
అవును, అవును.
ఏ నోటు లేకుండా ఇస్తే ఏమి ఇచ్చావా లేదా అనుకుంటా.
<laughs> ప్రూఫ్ ఖచ్చితంగా ఉండాల్సిందే.
అదే ఉండాలి ఉండాలి. అది శ్రీమాత్రే నమః.
ఓకే, ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.